Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఎంతగానో గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మనం ఇలా చేసుకున్నామంటే ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చండి. మనం చేసినప్పుడు ఎంత టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుందో లాస్ట్ ముక్క వరకు కూడా అంతే టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది. ఎవరైనా కానీ ఈజీగా పెట్టేసేయచ్చండి ఈ కాకరకాయ నిల్వ పచ్చడిని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ ముక్క పెట్టుకొని తిన్నామనుకోండి, చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరి అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటి తినేస్తాము. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా ఒక హాఫ్ కిలో వరకు కూడా కాకరకాయలను తీసుకున్నానండి. ఈ కాకరకాయలను శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సర్కిల్గా ముక్కలను కట్ చేసుకుందాము. ముక్కలను కూడా మనం మందంగా కట్ చేసుకోకూడదండి, కాస్త పల్చగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనం కట్ చేసుకున్నామంటే మనకు ముక్క అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలాగ మనం ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని దాని మీద ఈ ముక్కలు వేసుకుందాము. ముక్కలన్నీ కూడా ఒక క్లాత్ మీద వేసుకుని మనం కాస్త ఆరనిద్దామండి. ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేసేద్దాము. ఇలాగ పల్చగా తీసుకున్నామంటే చక్కగా మనకు త్వరగా ఇవి డ్రై అయిపోతుంది. ఇలాగ చేయటం వల్ల మనకు ముక్క అనేది పాడవకోకుండా మనకు ఫ్రై కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ డ్రై అయిపోయినాయి ముక్కలు. ఇక ఇప్పుడు వీటిని తీసుకుని ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకుందాము. వేసుకుని ముక్కలన్నిటిని కూడా ఒకేసారి వేసుకోకుండా ముందుగా ఒక సగం వరకు ముక్కలను వేసుకుందాము. కాకరకాయ ముక్కలను వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి. మనకు హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కలర్ చేంజ్ అవుతుంది తప్ప మనకు ముక్క అనేది మంచిగా ఫ్రై అవ్వదు. సో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగ కలుపుకుంటూ మనం ఆయిల్లో వేయించుకుందాము. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నానండి. ఇలాగ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకోవటం వల్ల మనం చేసే ఏ పికిల్స్ అయినా కానీ చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి. ఇక్కడ మనకు ముక్కలు ఫ్రై అవ్వటానికి కాస్త టైం తీసుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే అదే ఆయిల్లోకి మిగిలిన ముక్కలను కూడా వేసుకుందాము. వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కాసేపటి తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. మనం కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతుంటుంది మనకు మంచిగా ఫ్రై అయినప్పుడు. అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా ముక్కలు ఫ్రై అయిపోయాయని. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక జాలీ గరిటెలోకి వేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇక ఇలాగ కాకరకాయ ముక్కలను చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక చిన్న కప్పు వరకు కూడా నేను వెల్లుల్లిని వేసానండి. మనం కాస్త వెల్లుల్లిని ఎక్కువగా యూజ్ చేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది గుమగుమలాడుతూ. ఇలాగ మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసుకున్నట్లయితే మనకు టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మనకు ఫ్రై చేసుకునే కాకరకాయ ముక్కల్లోకి ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకోవాలండి.
ఇక్కడ నేను ఒక చిన్న కప్ తీసుకున్నాను. దాంతో ఒక ఫుల్ కప్ వరకు కూడా కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సాల్ట్ మనం కాస్త తక్కువగానే వేసుకోవాలి. ఒకవేళ అంతకు సరిపోతే మరి కొంచెం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ వేసుకుని దీంతో పాటు కొంచెం మెంతి పసుపును కూడా వేస్తున్నానండి. మనకు చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది. అలాగే మనం పసుపును కూడా కొంచెం యాడ్ చేద్దాము. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం చేతితోటి ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ ముక్కలకు ఉప్పు కారం మంచిగా పట్టేలాగా కలుపుకుందాము. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఈ వెల్లుల్లి పేస్ట్ను కూడా ముక్కలకు మొత్తం కూడా పట్టేలాగా కలుపుకుందామండి. ఎప్పుడైతే మనం ఈ వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామో ఈ కాకరకాయలోకి గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది. ఎప్పుడైనా చక్కగా అప్పటికప్పుడు రెడీ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం చింతగుజ్జును కూడా యాడ్ చేస్తున్నాను పులుపు కోసం అనేసి. దీని ప్లేస్లో నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు కూడా చింతగుజ్జుని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం టూ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుందండి పులుపు అని. ఈ చింతపండు గుజ్జు మనం పులిహోర కోసం అనేసి ప్రిపేర్ చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటాం కదా, సో దాన్ని వేస్తున్నానండి. అలా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనకు ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కారం పులుపు కూడా ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇవన్నీ కాకరకాయ ముక్కలు వేయించాం కదా కళాయి, సో దాంట్లోకి సరిపడా ఆయిల్ని వేసుకుని తాలింపు గింజలు వేస్తున్నాను. వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ చక్కగా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకు తాలింపు గింజలు అనేవి మాడిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఎండుమిర్చిని ఒక నాలుగైదు వరకు కూడా తీసుకుని తుంపేసి వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకును కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త ఇంగువను కూడా యాడ్ చేశాను. సో చూస్తున్నారు కదా, చక్కగా మనకు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ కారంలోకి ఈ తాలింపుని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. చూస్తుంటేనే ఇప్పుడే తినేసేయాలనిపించేలాగా ఉంది కదా. చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. చక్కగా ఇలా చేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఎవరైనా కానీ చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇక మొత్తం కూడా ఇలాగ రెడీ చేసుకుని మనకి ఇక్కడ అన్నీ కూడా ఉప్పు కారం పులుపు అలాగే ఆయిల్ మొత్తం కూడా కరెక్ట్గా సరిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.